హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ వచ్చిన రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, హైప్ చేయండి. కొబ్బరి బొండాలు అయితే ఊళ్ళో అమ్ముతున్నారంట. ఇంకా మా ఆయన అయితే రెండు కాయలు తీసుకొచ్చాడు. నవీన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడికైతే ఒక కాయ కొట్టిస్తున్నాను. కాయ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట, యాభైకి రెండు కాయలు అయితే ఇచ్చారు. స్ట్రా తీసుకొచ్చినట్టయితే ఇంకా అంతే, గ్లాసులో కొంచుకునే పని లేకుండా స్ట్రా వేసుకొని అయితే తాగొచ్చు. కాకపోతే స్ట్రా తీసుకురాలేదంట, ఇంకా అందుకోసమే గ్లాసులోకి అయితే ఉంచుతున్నాను. ఎన్ని నీళ్ళు వస్తాయో చూడాలి. మనం ఒక బాటిల్ కొబ్బరి నీళ్ళు తెచ్చుకుంటే అవి hundred rupees, one twenty rupees అలా అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి హండ్రెడ్ రూపీసేలండి. ఇంకా ఎండాకాలం వచ్చిందనుకోండి వన్ ట్వంటీ రూపీస్ అంటారు. లీటర్ బాటిల్ అని మనకు చెప్తారు, కానీ అక్కడ లీటర్లు నీళ్ళు ఉంటాయా? ఉండనే ఉండవు. ఒక అర లీటర్కి కొంచెం పెచ్చు ఉంటాయి, అంతకంటే ఎక్కువైతే ఉండవు. కనీసం మూడు అరషాలు నీళ్ళు కూడా ఉండవు. కానీ దాన్ని లీటర్ లీటర్ అంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక గిద్దన్నర గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో నాలుగు గ్లాసుల్లో పోసినా కానీ ఆ గ్లాసులు నిండను కూడా నిండవు. ఇంక ఇదిగోండి, ఒక్క కాయకైతే నాకు ఈ నీళ్ళు వచ్చినాయి. గ్లాసు సగానికి వచ్చినాయి అట్టుంది, ఇంకంతే, అంతకంటే ఎక్కువైతే రాలేదు. హండ్రెడ్ రూపీస్కి అయితేనేమో ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు వస్తాయి అట్టుంది. ఒక కాయకి అర గ్లాసు వచ్చినాయి కదా, అర గ్లాసు కొంచెం పెచ్చే వచ్చినాయి. నాలుగు కాయలు అనుకోండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయితే వస్తాయి. పర్వాలేదు, మనం బాటిల్ తెచ్చుకున్నా కానీ అంతే వస్తాయి అట్టుంది, అంతకంటే ఎక్కువైతే రావు. ఈ గ్లాసు అరసోడు కంటే కొంచెం పెచ్చు ఉంటుంది, అంతేను. అంతే, లీటర్ అంటారు కాబట్టి అర లీటర్ నీళ్ళు వస్తాయి, ఇంకా అంతేను వచ్చేది. ఏదైనా ఒకటే అవుతుంది. నవీన్కి అయితే ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే ఇచ్చేసాను. అదైతే సాయంత్రం వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నీళ్ళు అయితే ఇచ్చాను. ఒక కొబ్బరి బొండ అయితే ఉంది, ఇంకా అదైతే రేపు ఇయ్యొచ్చులే అని. ఇంక ఇదైతే ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఇంకా ఉదయం నిద్ర లేచిన వెంటనే ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని ఫస్ట్ వంటగదిలోకే వచ్చేది. వంటగదిలోకి వచ్చి వంట అనేది స్టార్ట్ చేయటం. ఇంకా నైటే గచ్చది కడుగుతున్నాను కాబట్టి ఇంకా బయట పని అయితే ఏం లేదు. ఇంకా వెంటనే వంటగదిలోకి వచ్చేయటం, వంట స్టార్ట్ చేయటం. నిద్ర లేవటమే లేటుగా నిద్ర లేస్తున్నాము. నిద్ర లేచేటప్పటికి సెవెన్ అవుతుంది అనుకోండి. వంటగదిలోకి వచ్చి పొయ్యి ముట్టించేటప్పటికి సెవెన్ అవుతుంది, ఏడు గంట కొడుతుంది. మాకు ఏడు గంట కొట్టింది కదా, ఇప్పుడు చర్చిలో గంటలు అవి ఉంటున్నాయి కదా, ఖచ్చితంగా గంట అయితే కొట్టిద్ది నేను పొయ్యి వెలిగించేటప్పటికి. పావు తక్కువ ఎనిమిదింటికల్లా వంట మొత్తం చేసేసి రెడీగా ఉంచాలి. ఒక్కోసారి సెవెన్ థర్టీకి సెవెన్ థర్టీ దాటిందంటే ఇంకా ఆటో ఎప్పుడు వచ్చిద్దో మనం చెప్పలేము. అప్పటికల్లా వంట మొత్తం రెడీ చేసి అయితే పెట్టాలి. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ. ఇంక ఇడ్లీ అంటే మాత్రం తప్పనిసరిగా చట్నీ ఉండాల్సిందే. చట్నీ లేకపోతే మాత్రం ఇంకా అసలు ఇడ్లీ తినడం అనేది చాలా కష్టం. అందుకనే పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాను. రోజు అనుకుంటాను పల్లీలు మధ్యాహ్నం టైంలో వేయించుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుందాము, ఉదయం పూట చట్నీ చేయటానికి పని అనేది లేట్ అవ్వకుండా ఉంటుంది అనుకుంటాను. కాకపోతే ఇంకా కుదరదు, రోజుకు రోజు మర్చిపోతూ ఉన్నాను. ఇంకా నవీన్కి అన్నం వండాలని చెప్పేసి బియ్యం అయితే కొంచెం కడిగాను. నాకు కూడా నవీన్కి నాకు ఇద్దరికి ఒకేసారి వండుతున్నాను. ఎందుకంటే ఈరోజు మా ఆయనకైతే భోజనాలు ఉన్నాయి మధ్యాహ్నం.
ఇంకా మధ్యాహ్నం నాకు ఒకదానికి ప్రత్యేకంగా ఏం వండుకుందామని చెప్పేసి ఇంకా వాడితో పాటే నాకు కూడా ఒకేసారి వండుకుంటున్నాను. ఇంకా వాడికి స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంక ఈలోపు ఇడ్లీ పిండి కలుపుకుందాంలే అని చెప్పేసి పిండి కలుపుదామంటే ఉప్పు డబ్బాలో ఉప్పు అయితే అయిపోయింది. ఇంకా ఉప్పు అయితే డబ్బాలోకి వేసాను. ఈ డబ్బాలు మనకి గిఫ్ట్లు అయితే ఇచ్చారు, పచ్చడి డబ్బాలు సెట్ వస్తాయి కదా, ఆ సెట్లోది ఒకటైతే నేను ఇంక ఇలా ఉప్పు పోసుకోవడానికి వాడుకుంటున్నాను. పచ్చడి పెట్టుకోవడానికి నాకు ఎందుకనో అంతగా నచ్చలేదు. ఎందుకంటే మనం స్పూన్ వేసుకునే కాడ కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోకి మనకి బొద్దింకలు కానీ పురుగులు కానీ ఏటి పోతాయి. లేదనుకోండి గాలి తగిలినప్పుడు పచ్చళ్ళు కూడా ఎండిపోయినట్టుగా ఉంటాయి. ఇలా కొంచెం ఓపెన్గా ఉన్న వాటిలో పచ్చళ్ళు పెట్టుకోవటం అయితే నాకు నచ్చలేదు. అందుకని నేను పచ్చళ్ళకు వాడట్లేదు, ఇంక వాటిని తీసేసి పక్కనైతే పెట్టేశాను. పచ్చళ్ళు పెట్టుకోవాలంటే మాత్రం స్పూన్ మనం లోపలికేసి కొంచెం కూడా గాలి అనేది పోకుండా మూత పెట్టుకుంటాం చూడండి. అలాంటి డబ్బాలు అయితే పచ్చళ్ళకు బాగుంటాయి, కానీ ఇలాంటి పచ్చళ్ళకైతే బాగుండవు. మామూలుగా మనం పప్పులు పోసుకోవడానికి, ఏదైనా తిరగమాత గింజలకి వాటికైతే వాడుకోవచ్చు. మనం గ్యాస్ బండ మీద పెట్టుకొని తిరగమాత గింజలు కావాలి ఒక దాంట్లో, పచ్చిపప్పు ఒక దాంట్లో, మినపప్పు ఒక దాంట్లో, అలా నాలుగిట్లో నాలుగు పోసుకొని సెట్గా అయితే పెట్టుకోవచ్చు. ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి. నాకైతే ఎక్కువ ప్లేస్ లేదు కదా గ్యాస్ బండ మీద పెట్టుకోవడానికి, అందుకని తిరగమాత గింజలన్నీ నేను కలిపి ఒక డబ్బాలోనే పేసి పెట్టుకుంటాను. ఉప్పుకు మాత్రం వాడుకుంటున్నాను. ఉప్పుకైతే ఇంకా బొద్దింకలు అలాంటివి పట్టవు కదా, ఎండిపోతుంది ఉప్పు అని ఇంకా భయం అయితే మనకు ఉండదు కదా, ఇంకా అందుకోసం ఉప్పుకైతే వాడుకుంటున్నాను. ఇంకా నవీన్కైతే వేడి నీళ్ళు తోడేసాను. ఇంకా పొయ్యి ఖాళీ అయిన వెంటనే ఇంక టిఫిన్ అయితే పొయ్యి మీద వేస్తున్నాను. ఇంక ఇడ్లీ అయితే చేస్తున్నాను కదా. ఇంక నేను రాత్రే పిండేశాను. ఈరోజు ఇడ్లీ అనేవి కొంచెం చప్పగానే ఉంటాయి, తప్పదు. ఎందుకంటే ఎండలు ఎక్కువగా లేవు కదా, పిండి అనేది పులవదు, కొంచెం చప్పగానే ఉంటాయి ఈ రోజుకి. ఈరోజు కూడా పిండి అనేది నేను బయటే ఉంచుతాను, ఫ్రిడ్జ్లో పెట్టను. సాయంత్రం వరకు ఇడ్లీ పిండి అనేది బయటే ఉంచుతా. కొంచెం పిండి అనేది పొంగిద్ది, పులిసిద్ది, రేపటికి ఇడ్లీ బాగుంటాయి. అందుకోసమనే ఇంకా బయటే ఉంచుతాను. రేపటికి ఇడ్లీ అనేవి చప్పదనం లేకుండా పొంగి బాగా ఇంకా మనం గ్రైండర్లో వేసుకుంటే రుబ్బుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయి, మెత్తగా బాగుంటాయి. కానీ ఈ ఒక్క రోజుకు మాత్రం కొంచెం చప్పగానే అనిపిస్తాయి. అక్కడికి నైట్ పడుకునేటప్పుడు ఫ్యాన్ దగ్గర పెట్టాను, ఎందుకంటే ఫ్యాన్ గాలికి మనకి కొంచెం పులిసినట్టుగా వచ్చిద్దిలే అని. ఫ్యాన్ గాలికి మనకి పూలు అవి చూడండి, పూలు త్వరగా వడబడిపోతాయి. మనం కాయలు ఏమైనా పెట్టామనుకోండి, అరటికాయలు అలాంటివి త్వరగా నల్లబడిపోతాయి. అందుకని ఫ్యాన్ గాలికి పిండి పొంగిద్దిలే అని చెప్పేసి పెట్టాను. పర్వాలేదు, కొంచెం అయితే పొంగింది. ఇడ్లీ అయితే పొయ్యి మీద వేసి ఇంక ఇప్పుడు చట్నీ అయితే వేస్తున్నాను.
కొత్త మిక్సీ వచ్చిన కానించి ఏవైనా త్వరగా మెదిగిపోతున్నాయి, పనులు అయితే త్వరగా అవుతున్నాయి. కాకపోతే కొత్తది కాబట్టి కొన్నాళ్ళ పాటు అలాగనే ఉంటుంది. తర్వాత ఉండే కొద్దీ పాతదైపోయిద్ది. మళ్ళీ అన్ని సమస్యలు వస్తుంటాయి, రిపేర్లు వస్తుంటాయి, త్వరగా మెదకపోవటం, మూతలు పోవటం అవి ఇవన్నీ మళ్ళీ తర్వాత వస్తూనే ఉంటాయి. ఈరోజు కూర అయితే పెరుగు చెట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నవీన్కి అయితే పెరుగు చట్నీ చేస్తే వాడు తింటాడులే, ఒక డబ్బాలో పెట్టిస్తే ఇంకా వాడే అన్నంలో కలుపుకొని తింటాడులే అని చెప్పేసి పెరుగు చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మొత్తం రివర్స్ అయిపోయింది. అసలు పెరుగు ఎలా ఉంది లేదా అని ఏమి చూసుకోకుండా ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఇంకా అదిగోండి బాండీలో వేసి ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఇంకా పెరుగులో కలుపుకోవటమే కదా, పెరుగులో మనము ఇంకా పెరుగుని ప్రత్యేకంగా వండాల్సిన అవసరం లేదుగా అని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసిన తర్వాత లాస్ట్లో అయితే చూసుకున్నా. చూసేటప్పటికి ఏమైందంటే పెరుగు అనేది తోడుకోలేదు. నవీన్కి అయితే ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. వాడు స్కూల్కి వెళ్ళాలి కదా, వాడైతే టిఫిన్ తింటున్నాడు. ఇడ్లీ తినడం అయితే చాలా కష్టం పాపం. నాలుగు ఇడ్లీ పెడితే మూడు ఇడ్లీ తినేసి వెళ్ళాడు. పాలు కూడా ఏం తాగలేదు. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయినాయి. ఇంకా పెరుగు గిన్నె తీసుకొద్దామని చెప్పేసి అరమారలోకి వెళ్ళి పెరుగు గిన్నె మీద మూత తీసి చూస్తే ఇంక పెరుగు తోడుకోలేదు, ఇంకా అలాగనే ఉంది, కొంచెం నీరు నీరుగా ఉంది. ఇప్పుడు అది కదిలిచ్చామనుకోండి పెరుగు మొత్తం పాడైపోయిద్ది, అదొక పాల వాసనగా ఉంటుంది, అస్సలు టేస్ట్ బాగుండదు. ఇంకేం చేస్తాం, నిన్నటి పెరుగు అయితే కొంచెం మిగిలింది. నిన్నటి పెరుగు ఉందని చెప్పేసి ఈరోజు పెరుగు చట్నీ చేద్దాం అనుకున్నా. ఇంకా నిన్నటి పెరుగు ఉంది కదా, అదైతే ఇంకా గ్లాసులో వేసి ఇంకా అందులో కొంచెం ఉప్పు కారం అయితే వేసి దాన్ని అయితే మొత్తం ఇంకా మజ్జిగలాగా గిలక్కొట్టాలి. ఇంకా కనీసం నవీన్కి వాడికి ఒక్కడికైనా చేద్దాంలే అని. ఇంక ఇప్పుడిప్పుడు కూర చేయాలంటే ఏం కూర చేస్తాము, ఏం కూర చేయలేం కదా, ఎగ్స్ కూడా లేవు ఇంట్లో. అందులో వాడికి మొన్నే కదా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు కనీసం వారం పది రోజులైనా ఎగ్గు కానీ నాన్ వెజ్ కానీ పెట్టకుండా ఉండటం చాలా మంచిది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకేం చేస్తావు, గ్లాసులో పెరుగు ఉప్పు కారం అన్నీ వేసేసి ఇంకా మెత్తగా గిలక్కొడుతున్నాను, కొంచెం మజ్జిగలాగా చేద్దాంలే అని. అంటే మజ్జిగ పులుసు చేస్తాం కదా మనం, అలాగా పెరుగు చట్నీ లాగా కాకుండా మజ్జిగ పులుసు లాగా చేద్దామని చెప్పేసి మొత్తం అయితే గిలక్కొట్టేశాను. ఇంక ఇప్పుడు మన ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, ఆ ఫ్రై అయిన ఉల్లిపాయలు అయితే కొంచెం వేస్తున్నాను ఇందులో. ఇంకా కొన్ని అయితే ఉంచాను, మధ్యాహ్నానికి పెరుగు అనేది తోడుకునేది కదా, ఇంకా ఉల్లిపాయలు అవన్నీ అప్పుడు కలుపుకొని ఇంకా నేను తినే టయానికైతే అప్పుడు చేసుకోవచ్చులే అని ఉల్లిపాయలు వేసి మొత్తం కలిపేసిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ డబ్బాలో అయితే పోసి పెడుతున్నాను, నవీన్ స్కూల్కి తీసుకెళ్తాడులే అని. అన్నంలో కలిపి పెట్టామనుకోండి చప్పగా అయిపోయిద్ది. మనం ఎంత పెరిగేసి కలిపెట్టినా సరే ఇప్పుడు కలిపెట్టినప్పుడు బాగానే ఉంటుంది, వాడు తినబోయేటప్పటికి ఏమైందంటే గట్టిగా అయిపోయిద్ది. అందుకని ఈ డబ్బాలో పోసి పెడుతున్నాడు వాడే. ఇంకా మామూలుగా అన్నం పెట్టేశాను అనుకోండి కొంచెం కొంచెం పోసుకొని కలుపుకొని తింటాడు. బాక్స్లోనే కొంచెం టమాటా పచ్చడి వేసాను, ఎంత కొంచెం అయితే వేసాను, కొంచెం టమాటా పచ్చడితో తిని ఇంక ఈ మజ్జిగ పులుసు పోసుకొని తింటాడులే అని చెప్పేసి.
ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. నవీన్ అయితే స్కూల్కి వెళ్ళాడు. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే హాట్ వాటర్ తాగుతున్నాను. ఇంట్లో అయితే నిమ్మకాయలు ఉన్నాయి. ఇంకా కొంచెం నిమ్మరసం అయితే పిండుకొని వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. నిమ్మరసం అనేది మన హెల్త్కు చాలా మంచిది కదా. మనకు బాగా వేడి చేసినప్పుడు వేడి తగ్గిద్ది. మనకి నెలవారీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అప్పుడు కడుపులో నొప్పి వచ్చిద్ది. అలాంటప్పుడు కూడా కొంచెం వేడి నీళ్ళల్లో ఇంకా నిమ్మరసం పిండుకొని తాగామనుకోండి, పొట్ట నొప్పి కూడా తగ్గిద్ది, మనకు బాగా ఫ్రీగా అనిపించిద్ది. ఒక్కోసారి మేము అలాగనే తాగుతూ ఉంటాం, మాకైతే బాగానే పనిచేసిద్ది. మీకు కూడా ఎవరికైనా ఇలా కడుపులో నొప్పి వస్తుంది అనుకున్నప్పుడు గోరువెచ్చని నీళ్ళు కాదు, కొంచెం నీళ్ళు బాగానే వేడిగా ఉండాలి. మనం టీ తాగుతాం చూడండి, అంత వేడి చేసుకొని నిమ్మరసం పిండుకొని కొంచెం కొంచెం తాగామనుకోండి, వేడి అనేది తగ్గిద్ది, కడుపు నొప్పి కూడా తగ్గిద్ది. వేడి నీళ్ళు తాగిన తర్వాత ఇంకా అంట్లు కడగటం, బట్టలు ఉతకటం ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నవీన్ స్కూల్కి వెళ్ళిన వెంటనే అంట్లు బయటేసి బట్టలు అయితే నానబెడతాను. నేను వేడి నీళ్ళు తాగుతాను కదా, వేడి నీళ్ళు తాగేలోపు అంట్లు అయితే బాగా నానిపోతాయి. అంట్లు నాని అనుకోండి మనకి అంట్లు కడగటానికి ఈజీగా ఉంటుంది. ముందే వేసి పెట్టాను అనుకోండి, బయట కదా కుక్కలు వస్తుంటాయి, కాకులు అవి వాలుతూ ఉంటాయి, అంతా గోలగోలగా ఉంటుంది. అందుకని అయితే ముందే వేసి పెట్టను. టబ్లో వేసినప్పుడే కొన్ని నీళ్ళు అయితే చల్లుంచుతాను. ఇంకా తర్వాత కడగబోయే ముందైతే బయట వేస్తాను. మనం ఇడ్లీ వండితే ఇంకా చెప్పనవసరం లేదు, ఇడ్లీ వండామంటే అంట్లు అనేవి చాలా ఎక్కువగా వస్తూనే ఉంటాయి. ఇంకా నాకు కూడా ఇడ్లీ ఒకేసారి వేసాను, రెండు మూడు ఇడ్లీ అయితే ఉన్నాయి, తీసి హాట్ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా ప్లేట్లు అవన్నీ ఉంచడం ఎందుకులే అని చెప్పేసి ఒక్కోసారి వేడివేడిగా తినాలనిపించింది అనుకోండి, ఒక ప్లేటు ఇడ్లీ వేసుకొని అయితే తింటాను. ఇంకా ఎలా వీలుగా ఉంటే అలా, నాకు ఎలా చేయాలనిపిస్తే ఆ విధంగా అయితే చేస్తుంటాను. కొన్ని కొన్ని అంట్లు రుద్దుతాను. ఇంకా అంట్లు రుద్దేసిన తర్వాత బకెట్ ఉంది కదా, ఆ బకెట్కి అయితే వాటర్ పోసుకొని ఇంకా రుద్దిన అంట్లన్నీ కడిగేసి ఇంక ఇదిగోండి ఇక్కడ టబ్బు కనిపిస్తుంది కదా, ఆ టబ్లో అయితే వేసి పెట్టుకుంటాను. ఇంకా రుద్దినవన్నీ కడగటం అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని అంట్లు అయితే రుద్దుతాను. ఇంక ఈ విధంగా అయితే రుద్దుతా కడుగుతూ ఉంటాను. ఇలా చేశాను అనుకోండి, ఎన్ని అంట్లు రుద్దినా సరే మనకి ఎక్కువ కష్టం అనిపించదు. ముందు మనం రుద్దిన అంట్లు కూడా ఎండిపోకుండా ఉంటాయి, సబ్బు అనేది వాటికి అంటుకోకుండా ఉంటాయి. ఇలా అంట్లన్నీ రుద్దిన తర్వాత మనం కడిగామనుకోండి, సబ్బు అనేది అంట్లకి అలాగనే అంటుకొని పేరుకొని పోయిద్ది. దాన్ని ఎక్కువ కష్టపడి రుద్ది కడగాల్సి వచ్చింది. మనం బాగా రుద్ది కడగలేదనుకోండి, అంట్లు ఆరిపోయిన తర్వాత ఏమైందంటే తెల్లగా పేరుకొని పోయి సబ్బు కనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి చూడండి, మీరు గమనించారో లేదో, ఇలాగైతే మనకి ఎక్కువ ఎండాకాలంలో జరుగుతూ ఉంటుంది. ఎండాకాలంలో మనం కొన్ని కొన్ని అంట్లు రుద్దినా సరే అవి వెంటనే ఆరిపోతాయి, ఎండిపోతాయి. మనం గట్టిగా రుద్ది కడగలేదనుకోండి, ఆ సబ్బు అనేది అంట్లకు అలాగనే ఉండి ఆరిపోయిన తర్వాత మనకి తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. అలా తెల్లగా మరకలు అనేవి కనిపించకుండా ఉండాలంటే కొన్ని కొన్ని అంట్లు రుద్దుకొని అవి వెంటనే కడిగేసుకుంటే అంట్ల మీద తెల్లగా మరకలు లేకుండా చాలా నీట్గా మెరుస్తూ ఉంటాయి. మనం అంట్లు రుద్దేటప్పుడే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా రుద్ది గట్టిగా రుద్ది కడిగామనుకోండి, వాటిని మళ్ళీ ప్రత్యేకంగా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. టీ మరకలైనా పెరుగు మరకలైనా అన్నీ క్లియర్గా పోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.